సార్ అఘోరా సార్, అఘోరి అంటే ఆమె lady aghori అంటున్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఈమె ఒక అమ్మాయిని వశపరిచి అమ్మాయిని తీసుకెళ్లి పెళ్లి చేసుకునే ఒక వ్యక్తి, ఒక అబ్బాయి అని కూడా మాట్లాడుతున్నారు.
ఉమ్, ఉమ్.
మరి దీనివల్ల మన దేశానికి అసలు ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారు? అలాగే ఒక అమ్మాయిని తీసుకెళ్ళి ఆయన ఎంతవరకు కరెక్ట్? అలాగే ఈయన మీద కూడా చాలా మంది పూజారులు అవ్వచ్చు, అఘోరాలు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా చాలా ఆ కేసులు కూడా వేస్తున్నారు. మరి ఎందుకని ఎందుకు ఈ గవర్నమెంట్ కానీ ఎటువంటి స్పందించలేదు ఈ విషయం మీద?
ఇప్పుడు మీరు అడిగిన దానికి నేను చెప్తున్నా ఏంటంటే, అఘోరీలు కానీ అఘోరాలు కానీ పెళ్ళిళ్ళు చేసుకోరు.
సార్
వాస్తవంగా సాంప్రదాయం ఎప్పుడూ లేదు. అఘోరాలు పెళ్లి చేసుకున్నారు, అఘోరీలు పెళ్లి చేసుకున్నారు. అసలు అఘోరీ అనగా వాళ్ళు అసలు సామాన్యంగా జనబాహుళ్యంలో ఉండరు. వాళ్ళు ఎక్కడో కొండల్లో ఎక్కడో తపస్సులు చేసుకుంటూ వాళ్ళ జీవనాన్ని గడుపుతూ ఉంటారు. అంతే తప్ప పెళ్లి చేసుకుని సంసారం చేసేలాగంటే అఘోరాలు ఎందుకు అవుతారు? ఇది దొంగ గోరి అఘోర. వాస్తవంగా ఆ ఇతను నపువంచకుడు, అంతే కదా. మరి నపువంచకుడు ఎలా పెళ్లి చేసుకున్నాడు? ఆల్రెడీ ఆపరేషన్ కూడా చేయించేసుకున్నాడు, ట్రాన్స్జెండర్గా మారిపోయాడు. మారిపోయినాడు ఏం పెళ్లి చేసుకున్నాడు? ఈ పెళ్లి గట్టే అది అన్ని నాటకాలు పాపులారిటీ కోసం ఈ గల్లంతా సృష్టిస్తున్నాడు. ఈ నా సోషల్ మీడియాలో పేరు కోసం ఈ ఈ ఇలాంటి నాటకాలన్నీ ఆడుతున్నాడు అతను. అది మాత్రం పోలీసు వాళ్ళు కూడా ఎందుకు భయపడుతున్నారు నాకు అర్థం కావట్లేదు. తీసుకొని జైలు వేయాలి కదా. కుటుంబం పాపం అమ్మాయి కుటుంబం అలో లక్ష్మణ అని అగౌరిస్తూ ఉంటే కనీసం పోలీసు వాళ్ళు పట్టించుకోకుండా వాళ్ళ వాళ్ళ పాపాన్ని వాళ్ళే పోతారని వదిలేసినట్టుగా అనిపిస్తుంది. కానీ ఆ అమ్మాయిని పట్టుకొచ్చి అప్పచెప్పడం కానీ ఇలాంటివి ఏం చేయట్లా. మరి ఇది కరెక్ట్ కాదు. అఘోరి ఎలా పెళ్లి చేసుకుంటారండి? అందులోని అసలు ఈ నా కర్మ బా ఏం కర్మ ఇది? వాళ్ళిద్దరు ఆపరేషన్ అయిపోయింది, ట్రాన్స్జెండర్గా మారిపోయాడు. మారిపోయిన తర్వాత అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. అంతకుముందు ఒక పెళ్లి చేసుకున్నాడంట. ఫస్ట్ ట్రాన్స్జెండర్గా మారకముందు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడంట. ఆ వెళ్ళిపోయి అమ్మాయిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయి ట్రాన్స్జెండర్గా మారి మళ్ళీ వచ్చి ఈ అబ్బాయి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. మరి ఇది ఏం చరిత్ర, ఎక్కడ సాంప్రదాయం నాకు అర్థం కావట్లే. మళ్ళీ సనాతన సాంప్రదాయం అంటాడు, ఏదేదో అంటాడు. ఇలాంటి వాళ్ళ వల్ల సనాతన సాంప్రదాయానికి కూడా భ్రష్టు పెట్టించినట్టే. కాబట్టి ఈ ఈ చర్య పైన పోలీసు వారు కఠినంగా చర్య తీసుకుని అఘోరిని ఆ అమ్మాయిని వాళ్ళకి అప్పచెప్పాలి. అఘోరిని మాత్రం పోలీస్ స్టేషన్లో పెట్టి జైలు పంపించాలి.
సార్ ఇప్పుడు వీళ్ళంటే పోలీసులు అరెస్ట్ చేస్తే ఆమె దగ్గర ఉన్న క్షుద్ర పూజల మంత్రాలతో ఏవేవో చేస్తారని కూడా మరి భయపెడుతున్నా అంటే తెలుస్తుంది. మరి దీనికోసం ఏమంటారు?
అలాగా భయపెడుతున్నాడు. తర్వాత కారులో తాళం వేసుకుని మొత్తం ఆ సూసైడ్ చేసేసుకుంటా మొత్తం ఆ అగ్ని అగ్నికి ఆకుతూ అయిపోతానని చెప్పి అంటున్నాడు. మరి ఏం చేయాలి? వాళ్ళు భయపడుతున్నారు. ఓ పక్క నుంచి వీళ్ళ కుటుంబం అమ్మో పాపం అమ్మాయి కుటుంబం చాలా బాధపడుతుంది. ఇది మాత్రం చాలా ఘోరం అండి. ఎవరికి ఏ కుటుంబానికి కూడా జరగకూడదు.
కానీ చాలా మంది ఏమంటారంటే ఆయన అసలు అఘోరి కాదు, కేవలం అంటే పని చేయలేక మాత్రమే ఇటువంటిది ఒకటి ఎత్తి ఇలా ఇలా చేస్తున్నారని కూడా చాలా మంది స్వామీజీలు
ఆయన అఘోరి కాదు, వింత రకమైనటువంటి యూట్యూబర్. వాస్తవంగా పాపులారిటీ కోసం ప్రయత్నిస్తున్నటువంటి ఒక యూట్యూబర్ లాంటి లెక్క. ఆ అందువల్ల అలాగా ప్రవర్తిస్తున్నాడు. వాస్తవంగా అమ్మాయి కూడా నాకు చిన్న అనుమానం ఉంది, అది పోలీసు వాళ్ళే నివృత్తి చేయాలి. ఇప్పుడు డ్రగ్స్లోని డ్రగ్స్ ఎడిక్ట్ చేస్తే కొన్ని రోజుల పాటు, నెలల పాటు, ఒక నెలల పాటు ఆధీనంలో ఉండిపోతారంట. అలాంటి డ్రగ్స్ ఉన్నాయట. మరి అలాంటి డ్రగ్స్ ఏమన్నా ఈ అమ్మాయికి ఇచ్చి ఇలా వశపరుచుకున్నాడో మరి ఏంటో ఏం అర్థం కాదు. గట్టిగా పోలీసు వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తే అది బయటపడుతుంది.
ఇప్పుడు ఇలాగే వెళ్తుంటే ఏంటి అసలు ఇప్పుడు ఆ అమ్మాయిల పరిస్థితి ఏమొచ్చింది అంటే ఇద్దరు కాదండి, సుమారుగా ఎనిమిది నుంచి తొమ్మిది మంది పేర్లు బయటకు అయితే వస్తున్నాయండి. అంటే ఈ నా గతంలో అమ్మాయిలను వాడుకున్నాయి కూడా. మరి వాళ్ళందరి పరిస్థితి ఏంటి అనుకోవచ్చు అంటే వాళ్ళు కావాలని ఇంకా మీడియా ముందుకు రావట్లేదని కూడా మాట్లాడుతున్నారు.
ఇంకెందుకు వస్తారు వాళ్ళు ఇలాంటి దరిద్రుడు చూసి? కాదు, వాళ్ళు ఎందుకు వస్తారండి బాబు? అసలే ఇప్పుడు మొత్తం రాష్ట్రం మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది ఈ అఘోరీ ట్రాఫిక్ మీద. ఇలాంటి దరిద్రాన్ని అసలు పబ్లిసిటీ చేయకూడదు వాస్తవంగా.
అదేంటి అది జనవరిలో కూడా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నట్టు, అదే లేడీ అడ్వకేట్ ని అంటే ఒక లాయర్ ని కూడా పెళ్లి చేసుకున్నట్టు కూడా తెలుస్తుంది. అంటే ఈయన ఏమైనా మంత్రాలు వేసి వాళ్ళని ఏమైనా వశపరుస్తున్నాడంటే ఏమైనా జరుగుతుంది అనుకోవచ్చా?
మరి అదైనా తప్పే కదా, అదైనా నేరమే కదా. ఒక వ్యక్తిని ఆ మన దేశంలో మతం మార్చడమే తప్పు తప్పు అయినప్పుడు మరి ఆ అమ్మాయిని వశపరుచుకుని తనలో లాగేసుకుని తనకున్న సర్వనాశనం చేసేయడం, తన బతుకు బతుకు బుక్కుపాలు చేయడం కూడా తప్పే కదా. మరి అలాంటప్పుడు అరెస్ట్ చేయాలి కదా అతన్ని, అఘోరిని.
ఓకే,
ఇంతవరకు అరెస్ట్ చేయలేదు పోలీసులు. మరి ఏమైంది ఏంటో వాళ్ళు కూడా భయపడుతున్నట్టున్నారు.
ఒక మాటలో ఈ మంత్రాలు ఇవన్నీ అంటే మీరు నమ్ముతారండి?
నేను నమ్మనండి, దేవుణ్ణి నమ్ముతాను, మంత్రాలను నమ్మను. మంత్రాలను నమ్మేలా ఉంటే నేను ఎప్పుడో మంత్రం నేర్చుకుని ఏదో చేసేసి కొద్ది కోట్ల కొలది ఆస్తి నేను సంపాదించేసేవాడిని, లేకపోతే ఏ ముఖ్యమంత్రి అయిపోయేవాడిని కదా. మంత్రాలకు చింతకాలు రా రాను. కష్టపడితేనే కష్టపడితేనే మనకి ఫలితం వస్తుంది. చదువుకుంటేనే ఉద్యోగం వస్తుంది. చదువు లేకుండా ఉద్యోగం వస్తుందా? ఎవరు ఎవడో ఉద్యోగం. చదువుకుంటేనే ఉద్యోగం వస్తుంది, కష్టపడితేనే డబ్బులు వస్తాయి.
సార్, ప్రజలందరినీ కూడా వశపరుస్తున్నారు అంటున్నారు, నిజమేనండి? అది అమ్మాయిలు ముఖ్యంగా.
ఏమో అంత ఎంతవరకు వశపడుతున్నా, వరుసపరచడం కూడా అది అయ్యే పని కాదండి. అదేదో డ్రగ్ ఇస్తున్నాడేమో అనిపిస్తుంది.
Okay sir, thank you sir.
Thank you thank you.